విజయనగరం పార్లమెంటు స్థానానికి సంబంధించి పార్లమెంటు స్థానంతో పాటు విజయనగరం పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాలలో ఎవరెవరు గెలుస్తారు, ఎవరు గెలిచే అవకాశం ఉంది అనేది మనం ఒకసారి చూసినట్టయితే విజయనగరం పార్లమెంటు స్థానాన్ని టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుచుకోబోతోంది అని చెప్పి చెప్తున్నారు. దాంతోపాటు ఎచ్చెర్ల ఏదైతే ఉందో టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుస్తోంది అని చెప్తున్నారు. దాని తర్వాత రాజాం ఏదైతే ఉందో ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ నుంచి కొండ్రు మురళీమోహన్ ఎవరైతే ఉన్నారో టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నారో, ఆయనకి టికెట్ కన్ఫర్మ్ అయింది. బట్ ఇది మాత్రం కీన్ కంటెస్ట్ అని చెప్తున్నారు. ఈ పరిధిలో ఫిబ్రవరి 15 నుంచి 19 చేసిన సర్వేలు మాత్రం ఇది కీన్ కంటెస్ట్ అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు బొబ్బిలి టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు, టీడీపీ అండ్ జనసేన. అదేవిధంగా చీపురుపల్లి వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్తున్నారు. చీపురుపల్లి నుంచి బొత్స సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ మంత్రిగా పనిచేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో కొంతమంది సీనియర్ నాయకులుగా పనిచేస్తున్నారు. ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి ఇక్కడ నుంచి కంటెస్ట్ చేయవచ్చు అని తెలుస్తుంది. అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. గజపతి నగరం కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. నెల్లిమర్ల జనసేన పార్టీకి ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీ నుంచి మాధవి ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇది మాత్రం జనసేన పార్టీ నుంచి ఆవిడ పోటీ చేస్తున్నారు. ఇది మాత్రం కీన్ కంటెస్ట్ అని చెప్తున్నారు. ఇక్కడ నుంచి హోరాహోరీ తప్పదు నెల్లిమర్లలో అని చెప్తున్నారు. విజయనగరం మనం చూసినట్టయితే టీడీపీ గెలిచే అవకాశం ఉంది, టీడీపీ గెలిచే అవకాశం ఉంది. టోటల్గా విజయనగరానికి సంబంధించి ఇది పరిస్థితి. విజయనగరం పార్లమెంటు స్థానాన్ని టీడీపీ జనసేన గెలుచుకుంటుంది. దాని తర్వాత ఎచ్చెర్ల, బొబ్బిలి, దాంతోపాటు విజయనగరం 3 స్థానాలు ఏదైతే ఉన్నాయో టీడీపీ అండ్ జనసేన గెలుచుకోబోతుంది. రాజాం అండ్ నెల్లిమర్ల కీన్ కంటెస్ట్ హోరాహోరీ తప్పదని చెప్తుంది. అంటే మొత్తం 7లో 3 టీడీపీ అండ్ జనసేన, దాంతోపాటుగా 2 కీన్ కంటెస్ట్ హోరాహోరీలు, దాంతోపాటు చీపురుపల్లి అండ్ గజపతి నగరం ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది ఇక్కడ ఈ 2 స్థానాలని అని చెప్పొచ్చు. నిజంగా విజయనగరం చూస్తే కొంచెం టిపికల్గానే కనిపిస్తుంది మనకి. టోటల్గా Vizianagaram parliament TDP and Janasena గెలుచుకున్నప్పటికీ ఇక్కడికి వచ్చేసరికి హోరాహోరీలు తప్పని పరిస్థితి. అంటే మొత్తం 7లో 3 టీడీపీ గెలుస్తుంది, దాంతోపాటు 2 వైఎస్ఆర్సీపీ, 2 కీన్ కంటెస్ట్ అయ్యే అవకాశం ఉంది అన్నట్టు చెప్తున్నారు. ఓట్ షేర్ కూడా వాళ్ళు చూసుకున్నట్టయితే 51% vote share TDP and Janasena, 44% vote share YSR Congress party. ఇక్కడ చూస్తే మనకి 3% ఓట్ షేర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. అదేవిధంగా బీజేపీకి 1% అండ్ అదర్స్ 1%. టోటల్గా చూస్తే విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి వివిధ పార్టీల బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి?